హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరందరూ బాగుండాలని నేను కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఏంటి వీడియో తీయగానే మిక్సీ జార్ చూపిస్తానని అనుకుంటున్నారా? ఈరోజు మా ఇంట్లో చికెన్ కర్రీ అండి స్పెషల్ ఈరోజు. ఎందుకంటే 1 మంత్ వరకు మేము నాన్ వెజ్ తినలేదండి, శ్రావణ మాసం అనేసి. ఇక నుంచి స్టార్ట్ చేస్తామండి నాన్ వెజ్. మాకు నాన్ వెజ్ అయితే అసలు మా వారేమో కానీ నేను మా పాప బాగా కుమ్మేస్తామండి. అసలే మా బొజ్జలు పెద్దవి, నాన్ వెజ్ చూస్తే మేము ఆగుతామా? ఇంకా బొజ్జ పెద్దదైపోద్దేమో భయపడుతున్నాను. ఎందుకంటారా, నాన్ వెజ్ లేనిది మాకు అసలు ముద్ద దిగదండి పక్కా. మేమైతే గురువారం, సోమవారం ఆ టైం అప్పుడే శనివారం ఒకటి నాన్ వెజ్ తినమండి. మిగతా వారాల్లో కుమ్మేస్తామండి నాన్ వెజ్ వచ్చేసరికి. నాన్ వెజ్ ఏంటంటే చికెన్ ఈరోజు అండి. మాకు వారం వారం అయితే చేపలే దొరుకుతాయి. చేపలు ఆదివారమే దొరుకుతాయి. మళ్ళీ ఆదివారం వరకు మాకు చేపలు దొరకవు. చికెన్ అయితే ప్రతి గల్లీ గల్లీలో అంటే చికెన్ దొరుకుతుంది కాబట్టి చికెన్ పక్కా ఎనీ టైం ఎప్పుడైనా తెచ్చుకొని వండుకోవచ్చండి. కానీ మా అత్తయ్య వాళ్ళు కానీ మా వారు కానీ చికెన్కి అంత ఇంపార్టెంట్ ఇవ్వరండి. చికెన్ అసలు తినరు, చేపలు ఎక్కువ తింటారండి. నేను ఈరోజేమో కిలో చికెన్ తీసుకొచ్చానండి. దానికి అల్లం వెల్లుల్లి పేస్టు, ఉప్పు, కారం, పసుపు, గరం మసాలా వేసి బాగా పెట్టి సైడ్ పెట్టానండి. ఆ తర్వాత మిక్సీ జార్లో ఏమో ధనియాలు, జీలకర్ర, అల్లం వెల్లుల్లి, టమాటా, ఉల్లిపాయలు, నెక్స్ట్ ఎండుమిరపకాయలు వేసి బాగా మిక్సీ కొట్టానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా అందులో కూడా వేసాను. అన్నీ పేస్ట్ చేసి మిక్సీ కొట్టాను. కాస్త ఆయిల్ వేసి బాగా దాన్ని ఆయిల్ అంతా పట్టేనంత వరకు బాగా ఫ్రై చేశానండి. ఆ తర్వాత దానిలో ఆయిల్ తేలిన తర్వాత చికెన్ వేసుకోండి. చికెన్ కూడా అంతే, ఆయిల్ అంతా బాగా పట్టి ఉప్పు, కారం, పసుపు, మా గరం మసాలా అంతా పట్టిన తర్వాత ఈ గ్రేవీ అంత ఉంటుంది కదండి, గ్రేవీ కూడా బాగా పట్టేయాలి. చూసారా, ఆయిల్ అసలు అందులో కనిపించకుండా మొత్తం ముక్కకు పట్టేసింది. ఆల్రెడీ సగం ఉడికేసిందండి, 50%. ఆ తర్వాత దీన్ని ఏంటంటే అడుగంటకుండా బాగా కలుపుతుండాలండి. నాకు తెలిసి చికెన్కి అయితే మేము అంత ఇంపార్టెంట్ ఇవ్వమండి. చాలామంది చికెన్ అంటే చాలా బాగా తింటారు. మీలో ఎంతమంది చికెన్ తినే వాళ్ళు ఉంటారు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూసారా, ఆయిల్ తేలిందంటే పక్కా చికెన్ ఉడికినట్టుగాని. చూసారా, ఇప్పుడు మీకు కనిపిస్తుంది కదా ఆ ముక్క ఎంత సాఫ్ట్గా ఉడుకుతుందో. ఎందుకంటే ఆయిల్ పర్ఫెక్ట్గా పైకి తేలిందంటే చికెన్ ఉడికినట్టుగానండి. కాస్త ఆయిల్ వేసి కాసేపు మగ్గనివ్వాలి. ఎందుకంటే ఆ ఆయిలు దాని మసాలా అంతా బాగా పట్టేసింది. అలాంటప్పుడు అది ఉడికిందని ఆపకూడదండి. కాస్త ఆయిల్ వేసి మగ్గనివ్వాలి. ఎందుకంటే చికెన్ బాగా ఉడకాలండి. చికెన్ అసలు తినకూడదండి, హెల్త్కి మంచిది కాదు. కానీ మా పాప ఉంది, నాకు చికెన్ కావాలంటది. ఇప్పుడు పిల్లలు ఎవరు వింటారండి మన మాట? ఎవరు మన మాట వినరు కదండి. ఎందుకంటే హెల్త్కి మంచిమైన ఫుడ్స్ వాళ్ళు ఎవరు తినరు కదా. హెల్త్ హానికరం ఫుడ్సే తింటారండి పిల్లలు. అందులో ఫస్ట్ మా పాప చికెన్ వద్దు అంటే చికెనే తింటానంటది. ఇప్పుడు అది అలా మగ్గింది చూసారా, బాగా ఉడికిన తర్వాత మగ్గిన తర్వాత దానిలో మీకు నచ్చితే కొత్తిమీర వేసుకోవాలండి. నా దగ్గర అయితే లేదు, నేను కొత్తిమీర వేసుకోలేదు, మీ ఆప్షన్ అండి అది. నేనైతే వేసుకోలేదండి ఫ్రెండ్స్. మీకు ఏమేమి ఇష్టం ఫుడ్స్ కాస్త నాకు మెసేజ్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్. మా పాప చూడండి, బాగుంది మమ్మీ, సూపర్ మమ్మీ అంటుంది. నాకైతే చాలా బాగా వచ్చింది అనుకున్నానండి. నేను కూడా తిన్నాను, చాలా పర్ఫెక్ట్గా వచ్చిందండి. లైక్ చేయండి, షేర్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్.